హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మీషో నుంచి మంచి రివ్యూస్ అయితే మీ ముందుకైతే ఈ మూడు ప్రోడక్ట్స్ని తీసుకొచ్చేసాను. ఫస్ట్ ప్రోడక్ట్ వచ్చేసి మైక్రో ఫైబర్ టవల్స్ అండి. ఇవి హెయిర్కి బాగా యూజ్ అవుతాయండి. మన నార్మల్ కాటన్ టవల్స్ వల్ల హెయిర్ అనేది డ్యామేజ్ అవుతుందండి. ఈ టవల్ ఫ్యాబ్రిక్ చాలా స్మూత్గా ఉండడం వల్ల బేబీ స్కిన్ ఎట్లా అయితే ప్రొటెక్ట్ చేస్తుందో మన హెయిర్ కూడా అలాగే ప్రొటెక్ట్ అయితే చేస్తుందండి. వీటిని మన మీషోలో 144 రూపీస్కే కాంబోలో అయితే తీసుకున్నాను. చాలా ప్రైస్ తక్కువ కదండి. వేరే యాప్స్లో అయితే ప్రైస్ అయితే ఎక్కువగానే ఉంది. అలాగే మీషోలో కూడా వేరే వేరే ప్రొడక్ట్స్ అయితే అమ్ముతారు కదండి, వాళ్ళ ఐడీలో కూడా కాస్ట్ అయితే ఎక్కువే ఉంది. నేను తీసుకున్న ఈ ఐడీలో మీషోలో అయితే చాలా తక్కువకైతే వచ్చిందండి. 144 రూపాయలకి రెండు మైక్రో ఫైబర్ టవల్స్ అయితే వచ్చాయి. క్వాలిటీ అయితే చాలా బాగుంది. సెకండ్ ఐటమ్ వచ్చేసి మనందరి కిచెన్లో మిక్సీ అయితే ఉంటుంది కదండి. మనం నార్మల్గా ఈ మిక్సీకి వచ్చే జార్స్లో మనం చట్నీలు, పిండి ఆడుకోవడానికే ఉంటుంది. మనకి జ్యూసర్ కానీ, ప్రోటీన్ షేక్ కానీ, మిల్క్ షేక్ కానీ చేసుకోవడానికి అయితే మనం బ్లెండర్స్ కానీ, విస్కర్స్ కానీ కొనుక్కోవాలి. అలా ఏం కాకుండా ఈ ఒక జార్ అయితే తీసుకుంటే సరిపోతుంది ఫ్రెండ్స్. దీన్ని మీషోలోనే 200లో కొన్నానండి. దీని క్వాలిటీ అయితే చాలా బాగుంది. ప్లాస్టిక్ క్వాలిటీ కానీ, జార్ మొత్తం బ్లేడ్స్ కానీ, జార్ కానీ, లిడ్ కానీ చాలా బాగుందండి. మనం బ్లెండ్ చేసుకున్న తర్వాత మనం జ్యూస్ తాగడానికి టైం పడుతుంది అంటే ఈ లిడ్తో అయితే మనం కవర్ చేసుకోవచ్చు, స్టోర్ కూడా చేసుకోవచ్చు ఫ్రిడ్జ్లో. దీన్ని ఇలా మనం ఫిట్ చేసుకొని మనం నార్మల్గా యూస్ చేసుకునే మిక్సీకి అయితే ఫిట్ చేసుకొని యూస్ చేయడమే. నార్మల్ జార్లో అయితే జ్యూస్ అయితే చేసుకునేటప్పుడు బయటకు అయితే చిమ్మేస్తుంది కదా, దీన్ని యూస్ చేయడం వల్ల జ్యూస్ అనేది బయటికి రాదు. అండ్ థర్డ్ ఐటమ్ వచ్చేసి 360 డిగ్రీస్ రొటేట్ ట్రైపోడ్ అండి. ఇది కుకింగ్ ఛానల్స్ వారికి కానీ, వ్లాగ్స్ చేసే వాళ్ళకి కానీ, లేదంటే పెయింటింగ్, స్టిచ్చింగ్ చేసే వాళ్ళకి ఈ ప్రోడక్ట్ అనేది చాలా బాగా యూజ్ అవుతుందండి. ఇది 520 రూపీస్ అయితే నాకు పడింది. వేరే యాప్స్లో అయితే ఆన్లైన్లో 600, 700 ఉందండి. ఈ మీషోలో అయితే 520 రూపీస్కి, జస్ట్ 520 రూపీస్కి అయితే వచ్చేసింది. క్వాలిటీ కూడా చాలా బాగుంది. అసలు ఇంత బాగా వస్తుందని నేనైతే ఎక్స్పెక్ట్ చేయలేదండి. బాగోకపోతే రిటర్న్ అయితే చేసేద్దాం అనుకున్నాను. బట్ దీన్ని చూసాక చాలా క్యూట్గా అనిపించింది. నేను ఇప్పటి వరకు యూజ్ చేసిన ట్రైపాడ్ కూడా మీషోలో అయితే తీసుకున్నాను. అది అండర్ 200లో అయితే వచ్చింది. అది కూడా చాలా బాగా యూజ్ అయిందండి. అది మినీ స్టాండ్ టైప్ అయితే వస్తుంది, ఫ్లెక్సిబుల్గా అయితే ఉంటుంది. అది కూడా చాలా బాగా యూజ్ అయింది కుకింగ్ వీడియోస్కి.
ఈ ట్రైపాడ్లో ఏమైతే వచ్చేసినాయో చూసేద్దాం రండి. ఫ్రీగా అయితే చిన్న క్లిప్ అయితే ఇచ్చారండి, మొబైల్ హోల్డర్ అయితే ఇచ్చారు. నెక్స్ట్ ఇది కూడా మొబైల్ హోల్డరేనండి. మొబైల్ పెట్టుకునేటప్పుడు మనకి ఫోన్ అనేది డ్యామేజ్ కాకుండా ఇవి ప్రొటెక్ట్ అయితే చేస్తాయి. నాలుగు వైపులా నాలుగు ఇలా స్టిక్కర్స్ అయితే వచ్చేసినాయండి. ఈ ట్రైపాడ్ స్కెచ్ ఆర్టిస్ట్ కూడా చాలా బాగా యూజ్ అవుతుంది. ఇది అడ్జస్టబుల్ లాకింగ్ డివైస్ అండి. దీనివల్లే మనకి ట్రైపాడ్ అనేది స్టిఫ్గా ఉండడానికి యూజ్ అవుతుంది. ఇది ట్రైపాడ్ స్టాండ్. దీన్ని ఇలా వి షేప్లోకి అయితే లాగితే ట్రైపాడ్ అనేది అడ్జస్ట్ అయితే అవుతుంది. ఇది అడ్జస్ట్ అవ్వడానికి అటు ఇటు కూడా రింగ్స్ లాగా అయితే ఇచ్చారు. దీని ద్వారానే మనం ఫిట్ చేసుకోవచ్చు అని చెప్పాను కదా, ఎలాగో చూసేద్దాం రండి. దీన్ని మందంగా ఉన్న టేబుల్ కానీ, గ్లాస్ టేబుల్కి కానీ, లేదంటే సన్నగా ఉన్న టేబుల్కి కానీ, మన గ్యాస్ కట్ అండ్ కుకింగ్ వీడియోస్కి గ్యాస్ కట్ అయితే ఉంటుంది కదా, గ్యాస్ కట్ కూడా యూస్ చేసుకోవచ్చు. ఇది మొబైల్ హోల్డర్ కదా. ఫస్ట్ దీని క్యాప్ అయితే తీసి ఇలాగా మనకి స్టాండ్ ఫిట్ చేసుకోవడానికి ఉంది కదా, చివర ఇట్లా చిన్న బాల్ అయితే ఉంటుంది. ఆ బాల్ లోపలికైతే ఈ క్యాప్ పెట్టేసి మన మొబైల్ హోల్డర్ అనేది ఫిట్ చేసేసుకోవాలండి. ఇలాగా ఇలా ఫిట్ చేసుకున్న తర్వాత 360 డిగ్రీస్ రొటేట్ అయితే అవుతుంది కదండి. మనకి ఎటు సైడ్ అయితే మనకి వీడియో తీసుకోవడానికి కావాలో అటు సైడ్ అయితే పెట్టేసుకొని మనం ఫిట్ చేసుకోవాలండి. ఇక్కడ లాక్ సిస్టమ్ అయితే ఇస్తారు. మనకి ఈ యాంగిల్లో సరిపోతుంది ఓకే అంటే మనకి ఇక్కడ ఉంది కదండి క్లిప్ టైప్ ఉంటుంది, దాన్ని ఫిట్ చేస్తే ఓకే అవుతుంది. మనం ఇలా ఫోన్ అయితే పెట్టేసుకొని వీడియో అయితే తీసుకోవడం అండి. ఇది అడ్జస్ట్ అయితే అవుతుంది. ఈ హోల్డర్ ఇలా లాగి మనం ఫోన్ అయితే ఫిట్ చేసుకోవడమే. ఫోన్ అయితే అస్సలు పడదండి. మనం ముందుగా ఫిట్ చేసుకున్నాం దానికి ఈ స్టాండ్ అయితే పెట్టేసుకోవాలి. అంతే అండి. చూసారా, వీడియోలో చూపిస్తున్న విధంగా మనం వీడియో అయితే షూట్ చేసుకోవచ్చు. ఈ ప్రోడక్ట్స్ లింక్ కావాలంటే కామెంట్ చేయండి, లేదా డిస్క్రిప్షన్లో ఇస్తాను, చెక్ చేయండి. Thank you.